మత్తయి సువార్త పంతొమ్మిదో అధ్యాయం తొమ్మిదో వచనం చూడు. మత్తయి సువార్త పంతొమ్మిదో అధ్యాయం తొమ్మిదో వచనం, యేసు ప్రభు మాట్లాడుతున్న మాటలు ఇవి. ప్రభువారు ఏమని మాట్లాడుతున్నారు? వ్యభిచారము నిమిత్తమే తప్ప తన భార్యను విడనాడి మరి ఒకతను పెండ్లు చేసుకునేవాడు వ్యభిచారం చేయుచున్నాడు. నీ భార్య ఉత్తమరాలయ్యుండి ఇంట్లో మంచిదయ్యుండి ఉన్నప్పుడు ఆవిడని వదిలేసి నువ్వు ఇంకో దగ్గరికి ఎందుకు పోతున్నావు? మంచిది కదా. కనుక ఇక్కడ ఏమంటున్నాడు? వ్యభిచారము నిమిత్తమే తప్ప తన భార్యను విడనాడి మరి ఒకతను పెండ్లి చేసుకున్నాడు వ్యభిచారము చేయుచున్నాడు. నీవు విడనాడదని విడనాడబడిన దానిని పెండ్లి చేసుకున్నవాడు వ్యభిచారము చేసి ఉన్నాడని మీతో చెప్పుచున్న వారితో అని యేసుప్రభు అంటున్నాడు ఈ మాట. అంటే ఏ కారణం నిమిత్తం వదిలేయొచ్చు? ఏసన్నమాట ఏ కారణం చేత వదిలేయొచ్చు? వ్యభిచారము నిమిత్తమే తప్ప అంటున్నాడు. అంటే ఏదైతే ఒక పురుషునికి మానం, ఒక పురుషునికి సొంతం, అంతేనా? ఒక భార్య ఒక పురుషునికి ఆస్తి, సొంతం, సొత్తు. ఎందుకంటే ఆమెలో ఉన్నది పవిత్రత, మానం. ఆ మానాన్ని కనిపించే వాళ్ళందరికీ ఇస్తుంటే అది ఎంత దౌర్భాగ్యం. అది ఇంట్లో కళ్ళ ముందున్న మనుషులకే నువ్వు ఇలా చేస్తుంటే అది ఎంత దారుణం. కనుక అది దేవునికి హేయమైన పని. కనుక ఏ కారణం లేకుండా వదిలేకు. ఊరకనే నిన్ను వదిలేస్తున్నాను పో అంటే దేనికి? ఊరకనే ఎందుకు వదిలేస్తున్నాను నీ భార్యని? ఏం తప్పు చేసిందని వదిలేస్తాను? తిట్టిందండి, తప్పు. తిట్టినందుకో లేదంటే పప్పు గుత్తుతో కొట్టినందుకో, వీటి కారణాల చేత భార్యలను వదిలేయకూడదు భర్తలు. అలాగే భార్యలను వదిలేయకూడదు భర్తలు, భర్తలను వదిలేయకూడదు భార్యలు. వ్యభిచార కారణము తప్ప అన్నాడు. కనుక నీ కళ్ళెదురుగా రెడ్ హ్యాండెడ్గా దొరికిందిగా, అలాంటి దాని జోలికి పోకుండా దూరంగా పెట్టేయి, శిక్ష అనుభవిస్తుంది. ఎంతకాలం చూస్తారు ఎవడైనా? ఏ ఆయన కూడా భార్య ఉందిగా, ఆయన కూడా భార్య ఉందిగా, <laughs> ఉండనిస్తుందా? మగవాడు అవసరం కోరిక తీరినంత వరకు వెనక పడతాడు, కోరిక తీరిన తర్వాత పో అంటాడు. ఎందుకంటే నేను తాళికట్టిన భార్య ఉంది, నేను తాళికట్టిన భార్య ఉంది, లీగల్ వైఫ్, నాకు పుట్టిన పిల్లలు ఉన్నారు, ఏదో నువ్వు ఊరకనే నాకేదో స్టెఫెన్ వీల్ లాగా పనిచేస్తున్నావు కాబట్టి నిన్ను వాడుకుంటున్నానని దౌర్భాగ్యమైన ఏమండి నీచమైన కార్యక్రమాల్లో ఇలాంటి వాళ్ళు ఉంటారు. కాబట్టి నాన్న నువ్వు నిజంగా, ఎందుకంటే అలాగని నువ్వు విడిచిపెట్టి అన్యాయం పిల్లల వల్ల అయితే నువ్వు చేయలేవు. కనుక ఏం చేయలేవు, దూరంగా ఉండు, ముట్టొద్దామని. ఎందుకంటే కళంకితురాలు అయిపోయింది. ఎప్పుడైతే నీ సొత్తైన నీ మానచ్ఛాదాన్ని తీసిందో ఆమె దగ్గర నువ్వు ఎలాగలుగుతావు? నువ్వు వేసే శిక్ష ఏంటంటే లైఫ్ లాంగ్ ఇక నిన్ను నేను ముట్టను, తప్పదు. మరి మరి నా సంగతి ఏంటంటే అంటే నువ్వు చేసుకున్నావు పెళ్ళి, ఎంపిక విషయంలో, ఎందుకంటే దేవుడు కిందన కూడా చెప్పాడు, విడనాడబడిందా అనేది పెళ్లి చేసుకోవచ్చు అంటే చేసుకున్నాడు తప్పే. నువ్వు బ్రతుకున్నంత కాలం లేదా ఆమె బ్రతుకున్నంత వరకు ఆమె నీకు భార్యే. తాళి కట్టావుగా, పిల్లల్ని కన్నావుగా, మరి తప్పు చేసింది కాబట్టి నేను వదిలేశాను కాబట్టి అంటే వెంటనే దూరంగా వెళ్ళిపోయింది కాబట్టి నేను ఇంకోటి పెళ్లి చేసుకుంటాను చట్ట ప్రకారంగా అనేసి అంటే ఈ చట్టం అనుమతిస్తుందేమో, ఓకే, మానవ చట్టాలు అనుమతిస్తాయి, కానీ దేవుని చట్టం అనుమతించదు. భర్త బ్రతికి ఉన్నంత వరకే బద్దురాలు. ఆడు చెడ్డోడైనా మంచోడైనా బతుకున్నాడుగా, ఆడు చచ్చాడనుకో నీకు నచ్చిన వాళ్ళతో పో. బ్రతుకున్నప్పుడు అది చెడ్డదైనా మంచిదైనా ఉండాలి, విడిచిపెట్టకూడదు. ఇది దేవుడు నియమించిన ధర్మం, ఇది ప్రపంచ ధర్మాలకు మించిన ధర్మం. పెద్ద మనసుతో నువ్వు క్షమించో, పెద్ద మనసుతో నువ్వు ఆదరించో, మార్పు వచ్చిందా? అందుకే అంటున్నాను, క్షమ ఎప్పుడూ తెలుసా మార్పు. యేసుప్రభు అన్నాడు, అమ్మా ఇక తప్పు చెయ్యకమ్మా. మరి ఈమె నువ్వు క్షమించావు, క్షమించిన తర్వాత నిన్ను భయపెడుతుంది ఏమని, నేను చచ్చిపోతాను. అరిచే కుక్క కరవదు అన్నట్టుగా చస్తానని ఎప్పుడూ చావరు. ఎందుకంటే చావాలని నిర్ణయం తీసుకుని నీతో ఎందుకు చెప్తారు చచ్చిపోతానని? ఎవ్వరికి మూడో కంటికి తెలియకుండా టక్మని చచ్చిపోతారు. దండారేసి చాటింపేస్తున్నారంటే ఏంటి, అదిగో నేను చచ్చిపోతాను చూడండి, నిన్ను భయపెట్టడానికి ఆడే పెద్ద గేమ్, నాటకం ఇది. అందులో ఎలాంటి సమాజం ఎలాగుందంటే మగోళ్ళ మాటలు నమ్మరండి. సమాజం ఎంత వీక్ అంటే ఒక ఆడోడు ఏమండి మా ఆవిడ కొట్టేసిందంటే పావయ్యా అంటారు. అదే ఆడది రోడ్డు మీద ఏంటి మా ఆయన కొట్టేశారంటే ఎవరమ్మ కొట్టేశారు, పద పోలీస్ స్టేషన్ అంటారు. కాబట్టి మనుషులు సమాజంలో చట్టాలు, వ్యక్తిత్వాలు చాలా రకాలుగా ఉన్నాయి. మగోడు బట్టలు చింపుకుని వెళ్ళి ఏమండి మా ఆవిడ కొట్టేసిందంటే నవ్వుతారు. అదే ఆడది జాకెట్ చింపుకుని వెళ్ళింది అనుకోండి స్టేషన్కి, ఒరే ఎవడన్నా తీసుకొచ్చాడు అంటారు. అంతే, వెనక ముందు ఆలోచించారు, ముందు లోపలేసే ఉన్నదండి. ఇలా ఇలాంటి పరిస్థితులు ఉన్నారండి, ఇలాంటి మనుష్యులు కూడా ఉన్నారండి. ఏం చేస్తాం మరి? <laughs> లోకం తీరది. నీలో నిజమున్నా నమ్మరు. ఎందుకంటే చెప్పింది ఆడది, సాక్ష్యం చెప్పింది ఎవరనుకున్నావు? జగన్మాత. చెప్పినప్పుడు ఆవిడ నమ్ముతారు. కానీ నువ్వెంత గొప్పవాడు, ఏమండి నిజమండి బాబు మీరు తేల్చండి అంటే ఇవన్నీ కోర్టులో తేల్చుకోండి, ముందు కేసు కట్టి లోపలేసేస్తాం ముందు. ఇది ఎక్కడ ధర్మం, ఇది ఎక్కడ న్యాయం? అసలు పూర్తిగా నువ్వు చేసిన నేరం ప్రూవ్ అవ్వకుండా ఎవడండి జైల్లో పంప పంపడానికి? ఈ చట్టాలు ఎందుకంటే ఎలా ఉన్నాయి?